యుఎస్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో CM Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్త పెట్టుబడిదారులకు హైదరాబాద్ ఉత్తమ గమ్యస్థానంగా ఉండనుందన్నారు. హైదరాబాద్లో పెట్టుబడులకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలన్నారు. అత్యున్నత జీవన ప్రమాణాలతో కూడిన అంతర్జాతీయ స్థాయి నగరంగా హైదరాబాద్ను నిలపడమే తన ప్రథమ ప్రాధాన్యత అని సీఎం అన్నారు. అద్భుతమైన మౌలిక వసతులతో 30,000 ఎకరాల్లో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నామన్నారు సీఎం. భారతదేశంలోనే నూతన నగరంగా ఫ్యూచర్ సిటీ మారుతుందన్నారు. మూసీ నది పునరుజ్జీవనం పూర్తయితే London, Tokyo, Dubai, Seoul river ఫ్రంట్ల మాదిరే హైదరాబాద్ నైట్ ఎకానమీ కొత్త దశలోకి ప్రవేశిస్తుందని సీఎం రేవంత్ అన్నారు. హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫర్డ్ వంటి ఐవీ లీగ్ విశ్వవిద్యాలయాలు హైదరాబాద్లో ఆష్ఫోర్ క్యాంపస్లు ఏర్పాటు చేయాలన్నారు సీఎం. ముఖ్యమైన రోడ్లకు గూగుల్, మెటా, టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీ పేర్లను పెడతామన్నారు. తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యమన్నారు.